టాప్ హీరో ఎవరు? బాలకృష్ణ గారు టాప్ హీరో, అలాగే <clears throat> Vijay Thalapathy గారు కూడా టాప్ హీరో అనమాట. మరి అతని మూవీ ఒక రీమేక్ గా వస్తుంది అంటే ఏమో నాకైతే తెలీదు, కానీ నన్ను ఎంతవరకు వాడుకుంటున్నారో మూవీలో చూడాలని చెప్పి ఆయన అయితే కొంచెం టంగ్ అయితే స్లిప్ అయ్యారు. ఫిఫ్టీ ఎయిటీ పర్సెంట్ అయితే క్లారిటీ అయితే ఇచ్చేసారు ట్రైలర్తో అయితే. హాయ్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టేసేయండి. బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ అయితే మన వీడియోని అయితే కొంచెం హైప్ చేయండి. ఇక లాగ్ లేకుండా ఇన్ డెప్త్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గత కొన్ని రోజులుగా జననాయకన్ మూవీ అనేది భగవత్ కేసరికి రీమేక్ అని చెప్పి చాలా మంది అయితే ఇండస్ట్రీ నుంచి వచ్చే పెద్ద టాకే బయటకు వచ్చింది. కానీ ఎప్పుడు కూడా ఈ మూవీ టీంకి సంబంధించి ఎవరు కూడా అఫీషియల్గా అయితే రివీల్ చేయలేదు. అలాగే దానికి సంబంధించిన డైరెక్టర్ కూడా రివీల్ చేయలేదు. అలాగే భగవత్ కేసరికి సంబంధించిన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు కూడా అస్సలు అనేది రివీల్ చేయలేదన్నమాట. అయితే ఈ జననాయకన్ డైరెక్టర్ ఏం చెప్పారంటే, భగవత్ కేసరికి రీమేక్ అని నేనైతే చెప్పలేను, కానీ కంప్లీట్గా ఇది విజయ్ తలపతి మూవీ అని చెప్పి ఆయన అయితే చెప్పుకొచ్చారు. మరి యువతలో చూస్తే ఒక పక్క అనిల్ రావిపూడి గారు కూడా ఏమన్నారంటే, ఏమో నాకైతే తెలీదు, కానీ నన్ను ఎంతవరకు వాడుకుంటున్నారో మూవీలో చూడాలని చెప్పి ఆయన అయితే కొంచెం టంగ్ అయితే స్లిప్ అయ్యారు. ఎంతవరకు వాడుకుంటున్నారో చూడాలి అన్నారంటే ఖచ్చితంగా ఆ మూవీకి సంబంధించి భగవత్ కేసరికి సంబంధించిన రీమేక్ అనే మనకు అక్కడే అర్థమైపోతుంది. కానీ వీళ్ళెవరూ కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్గా అయితే ఆడియన్స్కి అయితే చెప్పలేదు. ఎందుకంటే విజయ్ గారు విజయ్ తలపతి గారు లాస్ట్ మూవీ కాబట్టి దాని మీద కలెక్షన్లకు సంబంధించి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందనేమో చెప్పలేదు. కానీ ఫైనల్ దీని మీద ఒక వీడియో కూడా మనం చేసాము, నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా ఇది భగవత్ కేసరి రీమేకే అని చెప్పి. నిన్న మూడో తారీఖు ఈవినింగ్ అయితే ఈ మూవీకి సంబంధించి జననాయకన్ మూవీకి సంబంధించి ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. దానిలో కంప్లీట్గా కంప్లీట్ దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ కూడా భగవత్ కేసరికి సంబంధించిన సీన్సే ఉన్నాయి. The background scenes, ఆఖరికి బాలకృష్ణ గారు ఒక ఫైట్లో వాడిన రాడ్ కూడా మన విజయ్ తలపతి గారు అదే రాడ్ వాడారు, కొంచెం దానికి డిజైన్ చేశారు అంతే. ఆ బ్యాక్గ్రౌండ్స్ కానీ అక్కడ భగవత్ కేసరిలో శ్రీలీల చేసిన క్యారెక్టరు ఇక్కడ అనేది ఆ అమ్మాయి పేరు మనకు తెలియదు, మమతా మోహన్ దాస్ అనుకుంటా, సంథింగ్ ఏదో ఆ అమ్మాయి అయితే చేసింది. కంప్లీట్గా అదే ఉంది, కాకపోతే కొంచెం చేంజ్ చేసినట్టే కనిపిస్తుంది. కాకపోతే భగవత్ కేసరిలో మన బాలకృష్ణ గారు అయితే తన ఏజ్కి తగ్గ క్యారెక్టర్ అయితే చేశారు. ఆ స్వాగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ ఈ జననాయకంలో అయితే విజయ్ తలపతి గారికి ఆ స్వాగ్ అనేది మిస్ అయ్యిందనే చెప్పుకోవాలి. అయితే ఈ సోదంతా ఎందుకు అస్సలు ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఇప్పటి వరకు కూడా భగవత్ కేసరి మూవీ అమెజాన్ ప్రైమ్లో పెద్దగా హల్చల్ అనేది చేయలేదు. ఇప్పుడు ఏంటంటే ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత యాక్చువల్లీ పాన్ ఇండియా రేంజ్లో ఈ మూవీ వస్తుంది కాబట్టి అవతల చూస్తే తమిళ్లోను, యువతలు చూస్తే హిందీ మార్కెట్, కన్నడ అన్నీ కూడా భగవత్ కేసరి వైపే ఇప్పుడైతే కన్నులు పెట్టాయన్నమాట, కళ్ళు పెట్టాయన్నమాట. ఎందుకు అంటే ఈ మూవీ రీమేక్ అని చెప్పి ఆల్రెడీ హల్చల్ అవుతుంది. ఆల్రెడీ అదైతే వాళ్ళైతే ఫిఫ్టీ ఎయిటీ పర్సెంట్ అయితే క్లారిటీ అయితే ఇచ్చేసారు ట్రైలర్తో అయితే. అయితే ఇప్పుడు భగవత్ కేసరి, ఇప్పుడు జననాయకన్ మూవీ చూడాలనుకునే ఎగ్జైట్మెంట్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ భగవత్ కేసరిని అయితే అమెజాన్ ప్రైమ్లో అయితే విపరీతంగా అయితే సెర్చ్ చేస్తున్నారు. మన బాలయ్య బాబు భగవత్ కేసరితో అమెజాన్ ప్రైమ్ ప్రజెంట్ ట్రెండింగ్లో అయితే ఉన్నారు. విపరీతం వ్యూవర్షిప్ అయితే పెరుగుతుంది అమెజాన్ ప్రైమ్లో అయితే భగవత్ కేసరికి. ఎందుకంటే ఒక టాప్ హీరో ఎవరు, బాలకృష్ణ గారు టాప్ హీరో, అలాగే <clears throat> Vijay Thalapathy గారు కూడా టాప్ హీరో అనమాట. మరి అతని మూవీ ఒక రీమేక్గా వస్తుంది అంటే అసలు జనాలు ఆగుతారా? ఆయన ఫ్యాన్స్ ఖచ్చితంగా వ్యూవర్షిప్ అనేది పెంచేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు భగవత్ కేసరికి కూడా అదే జరుగుతుంది. వ్యూవర్షిప్ అనేది విపరీతంగా అమెజాన్ ప్రైమ్లో అయితే పెరుగుతుంది. మరి ఈ మూవీ ఆల్రెడీ రీమేక్ అని మన తెలుగులో తెలిసిపోయింది కాబట్టి, మరి రాజాసాబ్తో జాన్ నైన్త్ ఈ మూవీ తెలుగులో కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి దీనికి అసలు మన తెలుగులో ఫస్ట్ డే కలెక్షన్స్ వస్తాయా రావా అని చెప్పి నాకు డౌట్గానే ఉంది. మీరేమంటారో మన కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మరి ఇలాంటి మోర్ అప్డేట్స్ కావాలన్నా, మోర్ రివ్యూస్ కావాలన్నా, మోర్ ప్రొడక్షన్స్ కావాలన్నా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ ఇప్పుడే చేసుకోండి. అలాగే ఈ వీడియో కూడా లైక్ అయితే చేసేసండి. అలాగే బాలకృష్ణ గారిది ఎన్బికే ట్రిపుల్ వన్ గోపిచంద్ మలినేని గారి డైరెక్షన్ లో వస్తుందని చెప్పి ఒక మూవీ, ఆ మూవీ అయితే ఇప్పుడైతే ఆగిపోయిందని చెప్పి, క్యాన్సిల్ అయిందని చెప్పి ఒక టాక్ అయితే వస్తుంది. దాని మీద కూడా ఒక వీడియో అయితే చేశాను, కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది, వెళ్ళి అయితే చూసేసేయండి. మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.